హలో హాయ్ నమస్తే, welcome to SAS TV. నేను మీ రోహిత్. మనమైతే ఇప్పుడు అన్నమయ్య సర్కిల్ దగ్గర ఉన్న ఎన్టీఆర్ పార్క్ ఎదురుగానే మన గోదావరి స్పెషల్ కాజు chicken pakoda బండి దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడైతే ఇక్కడ పేరు కానీ ఆయన గోదావరి యాసలో ఇస్తాడయా ఆ మాటకే మనం ఇంకో 100 సార్లు వచ్చి కొనవచ్చు. అలాంటి టేస్ట్, అలాంటి ఇది ఉన్న ఇది మన గోదావరి బండి chicken pakoda బండి. అయితే ఇక్కడ వచ్చి ఎలాంటి ఫేమస్ ఏంది, అలాగే మనకి ఎక్కువ ఏది సేల్ అవుద్ది, నేను ఎన్ని టేస్ట్ చేస్తానో మీకు చూపిస్తాను, వచ్చేయండి. మన షాప్ పేరు ఏం పేరు అంటావు?
చెప్పన్నా. గోదావరి చికెన్ పకోడా అన్న.
గోదావరి. గోదావరి వాళ్ళు మీరా?
గోదావరి.
ఆహా,
మాది రాజమండ్రి అన్న, గోదావరి.
సరే. మస్తు దీని ముందు మాట్లాడుకోబోయే ముందు గోదావరిలో బాగా ఫేమస్ అయింది, దీని గురించి చెప్పు.
గోదావరి అంటే అక్కడ
మా గోదావరిలో బాగా ఫేమస్ అయింది చెప్పు.
పులస.
పులస అవి కూడా వచ్చి చేప అలాంటివేనా?
పులస ఉంటుందన్న. పులస చేప అన్న పెద్ద వస్తుంది.
నువ్వు ఈ ఫీల్డ్లో ఉన్నావు కాబట్టి ఈ ఫీల్డ్ గురించే చెప్తున్నావు. అసలు గోదావరి మొత్తానికి ఏది ఫేమస్?
అవునవును. ఫేమస్ అంటే పులస చేప ఫేమస్ అన్న.
పులస చేప ఫేమస్. ఇప్పుడు నెల్లూరులో నెల్లూరు చేపల పులుసు అట్ట, అక్కడ పులస చేప ఫేమస్, అదేనా?
అలాగే పులస చేప ఫేమస్.
సరే, మన విషయానికి వచ్చేస్తే మీ పేరు?
నా పేరు చిన్ని అండి.
చిన్నయ్య. మన ట్రక్కు ఎప్పటి నుంచి ఉంది?
2001లో పెట్టామన్న.
2001 నుంచి ఇదే ప్లేస్, స్పాట్ ఇదే. ఇప్పుడు షాప్ పేరు ఏం పేరు అంటావు?
అలా గోదావరి అన్న, Godavari chicken pakoda.
Godavari chicken pakoda. అదే భయ్యా, గోదావరి chicken pakoda అంట. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంది బుట్ట బుట్టుకున్నాయి?
ఇది సముద్రం సీ చేప అన్న.
సీ చేప ముళ్ళు ఉండవా?
ముళ్ళు ఉండవన్న అసలు, అలా తినేయచ్చు మొత్తం.
అది తినేయచ్చా?
ఇది ఫాన్స్ అన్న, పెద్ద అండి.
అబ్బా పెద్దగా ఉన్నాయి భలే.
తర్వాత ఇది బోన్లెస్ చేప అన్న.
దీంట్లో చేపలు ఉండవు.
ఇంకా ఉండవు ముక్కలు, బోన్లెస్ చేప.
ఓకే ఓకే.
ఇది కౌజు పెట్ట అన్న.
కౌంజు పిట్ట బాగా ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది.
అవునండి, కౌజు పెట్ట. ఇది చేప అన్న, గండి చేప.
గండి చేప. దీనిలో ముళ్ళు ఉంటుందా?
ముళ్ళు ఉంటాయండి, లైట్గా ఉంటాయి.
లైట్గా ఉంటుంది. ఓకే, ఇది అదేందో ఫ్రై చేస్తున్నావా ఆల్రెడీ?
ఇది బోన్లెస్ చికెన్ అన్న. అది చేసాం, హాఫ్ బాయిల్ చేసాం.
ఏందన్న దాని పేరు?
అది బోన్లెస్ chicken pakodi అన్న, బోన్లెస్ కాజుతో వస్తుంది.
ఓకే, ఏదో ఒకటి తీసుకో పైకి పైకి మా వాళ్ళకి చూపి.
ఇది కన్నా ఇది బోన్లెస్ chicken pakoda, కాజు వస్తుంది దీనికి.
కాజు కాజు పకోడా.
పకోడా, కాజు పకోడా అన్న.
ఓకే, అదన్నా
అదన్న ఏదన్నా అది నార్మల్ చికెన్.
నార్మల్ chicken pakoda. ఇప్పుడు మన గోదావరి chicken pakoda దగ్గర అయితే ఎక్కువ రిపీటెడ్గా ఒక మనిషి వచ్చేది చెప్పేది ఏందంటావు?
ఇది మన ఫాన్స్ బాగా వెళ్తాయి అన్న.
బాగా వెళ్తాయి
ఫాన్స్ తర్వాత బోన్లెస్ చేప అన్న, బాగా బాగా వెళ్తాయి.
బోన్లెస్ చేప. ఈ రెండు బాగా వెళ్తాయి.
తర్వాత కౌసుపేట కూడా బాగా వెళ్తుంది అన్న.
కౌన్స్ పెట్టి కూడా బాగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు నువ్వు ఎంత క్వాంటిటీ తెచ్చుకుంటే ఎంత మిగులుతుంది అన్న వెళ్ళే లోపల?
ఏదన్నా ఇప్పుడు మనం ఏదన్నా కూడా 30% వస్తుంది అన్న.
30% వస్తుంది.
100కి 30 వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీ టైమింగ్స్ ఎలాగా?
మాది సాయంకాలం 5:30 నుంచి నైట్ 11 అన్న.
సాయంత్రం 5:30 నుంచి 5:30 రెడీ అయిపోద్ది, చేస్తూ ఉంటారు.
రెడీ అయిపోయింది. వేస్తూ ఉంటాం.
ఓకే, 11 దాకా ఉంటుంది.
ఉంటుందండి.
ఇప్పుడు సరే, ఇప్పుడు మీకు రిపీటెడ్గా డైలీ కస్టమర్స్ ఉంటారు లేదంటే వేరే వేరే దగ్గర నుంచి వచ్చినట్టు?
వస్తారండి, డైలీ వచ్చి వస్తారు, వస్తూ ఉంటారు.
రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు, వేరే వేరే నోటెడ్ అయిపోయింది అయితే అయిపోయింది.
అయిపోయింది సార్.
అంటే మీరు రిసీవింగ్ కూడా అట్టే చేసుకుంటారా?
అవును సార్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు బాగా ఇష్టమైంది ఏంది?
ఏదైనా ఫాన్స్ నాకు నచ్చింది అయితే ఫాన్స్ అన్న.
నీకు తింటారా మీరు? రోజు రోజు ఒకటైనా వేస్తారు
ఉంటాం. క్వాలిటీ చూడాలి కదా, ఉప్పు ఎలా ఉందో ఏంటో చూడాలి కదా.
ఖచ్చితంగా తింటారు.
తింటారు సార్.
ఇప్పుడు మన చెఫ్ ఉన్నాడు, మీరు వేస్తారా చెఫ్?
వాళ్ళు వేస్తారు సార్, చేస్తారు.
అచ్చా, ఆయన ఎప్పటి నుంచి మీ దగ్గర పని చేస్తున్నాడు?
ఆయన అప్పుడు 3 ఏళ్ళు చేస్తున్నారు.
3 ఏళ్ళ నుంచి. ఇది 21లో పెట్టారు, 4 ఏళ్ళు అవుతుంది. ఆయన 3 ఏళ్ళ నుంచి ఉన్నాడు.
ఉన్నారండి.
అంటే ఆయనే చేస్తా అంటే మీకు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయాడు.
అవునండి.
సరే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది ఉన్నాయి కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయన్న మనకి?
ఇది కాకినాడ నుంచి వస్తాయన్న, నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు.
కాకినాడ నుంచి వస్తాయి. ఓకే.
కాకినాడ నుంచి వస్తాయి నెత్తళ్ళు అన్న, పచ్చి నెత్తళ్ళు.
ఇదేం పేరన్నా? మెత్తళ్ళ, పచ్చి మెత్తళ్ళు అయితే కాకినాడ నుంచి వస్తాయంట. ఇప్పుడు ఇయ్యన్నా
ఇది కూడా రైలు ఫాల్స్ భీమవరం నుంచి వస్తాయన్న.
భీమవరం అంటాయో, భీమవరం నుంచి వస్తున్నాయంట.
బోన్లెస్ చేప అన్న, నెల్లూరు అన్న
ఇది మన నెల్లూరే, మన నెల్లూరు సరిగ్గా ఇబ్బంది ఏం లే.
చేప. ఇంకా కౌసుపేట కూడా ఈ ఊరేనన్న.
ఈ ఊరే ఏడ కోట్లు పడతారా?
అవునండి.
ఓకే. ఎప్పుడైనా మీరు పెట్టలు కొట్టారన్నా?
లేదు లేదన్న,
కంచు పెట్టలు కూడా ఇట్టే కదా కొట్టి చాప్ కొడతారు కదా.
ఈ ఫార్మ్ మన చేస్తారన్న.
ఆహా, ఓకే. ఇదన్నా ఇవన్నీ నెల్లూరు అన్నా?
ఈ నెల్లూరు చికెన్ అయినా నెల్లూరు ఉంటుందన్న.
నెల్లూరు నుంచి ఇంకా మనం వేసే టేస్టింగ్ బట్టి ఉంటుంది. ఇదైతే ఇప్పుడైతే మనం గోదావరి వాళ్ళే మన నెల్లూరు చేప, గోదావరి వాళ్ళు చేసిన మన నెల్లూరు చేపను అయితే టేస్ట్ చేద్దాం. ముందు టేస్ట్ కాదు, మీకు అన్నీ చూపిస్తా. ఆహా, అబ్బా అదిరిపోయింది, అన్నీ చూపిస్తాను ఆగండి. ఫస్ట్ ఇది పచ్చి మెత్తలంట, ఇది మీకు ఖచ్చితంగా తింటా. జీడిపప్పు అదృష్టం.
ఇప్పుడు మన కాజు పకోడా, ఇది కాదు పకోడా, పకోడా టేస్ట్ అయితే అదిరిపోయిందయ్యా. ఇప్పుడు నేను ఇప్పుడు వరకు నాకు తెలిసి ఇప్పుడు వరకు నేనైతే తినలా కంజుపిట్ట. నెల్లూరులో చాలా ఉంటాయి అంటాయి, కానీ ఇప్పుడు దాకా మనం అయితే తినలా నెల్లూరు కంజుపిట్ట. కంజుపిట్టకి 6 ప్యాక్స్ ఉన్నట్టుందా. ఆహా, ఫస్ట్ ఏం చేద్దాం. బా పౌడర్ కూడా కరెక్ట్గా జరిపిందా కంజుపిట్టగా. సారీ కంజుపిట్ట, ఈరోజు నువ్వు బలి. నాకు తెలిసి ఇది నేను ఫస్ట్ టైం కంజుపిట్ట తిన్నాను. ఇప్పుడు చాలా దగ్గర చూసా కానీ తిన్నాం ఇదే ఫస్ట్ టైం. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడు నా ఫేవరెట్ అయ్యో ఏందో గెస్ చేయండి. సర్లే మీరు గెస్ చేయలేరు. రొయ్యలు, మన కాకినాడ రొయ్యలు. రొయ్యలు అయితే ఇంకా అదిరిపోయింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేయండి, విజిట్ చేయండి. అదిరిపోయింది టేస్ట్లో చేప. నా ఫేవరెట్ అయితే కంజు రొయ్యలు అదిరిపోయి. సరే మీరు కానీ సెలవు ఇస్తే నేను దీని పని పట్టేస్తా, ఓకేనా? ఉంటా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.